మేడం, సార్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? ఆయన ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏమంటు డాక్టర్లు ఏమంటున్నారు? మేడం చెప్పండి మేడం. మేడం చెప్పండి మేడం.
లెవెల్స్ అన్ని తగ్గిపోయినాయి.
మేడం
షుగర్ లెవెల్స్, బీపీ కూడా తగ్గింది, పల్స్ రేట్ కూడా తగ్గింది. ఆ పొద్దున్న చెప్పడం బాడీ కూడా చల్లబడతా ఉంది అని కూడా చెప్పారు. ఆ మెటబాలిజం తగ్గింది, సో అందుకనే బాడీ కూడా చల్లబడుతుంది అని చెప్పినారు. ఆ మళ్ళా అందుకనే కోర్టును సంప్రదించినట్లుండారు. మరి ఆ మేము మేము చెప్ మా అత్తగారు మొన్న చెప్పినారు, మా మేము ఎవరు చెప్పినా వినలేదు. ఆ కాబట్టి వాళ్ళు ఫోర్సిబుల్ గా వచ్చి ఫోర్సిబుల్ గా వచ్చి వాళ్ళు ఒక ఏడు మంది పది మంది డాక్టర్లు వచ్చి ఫోర్సిబుల్ గా వచ్చి
మేడం ఈ ఈ పరిస్థితుల్లో కూడా ఆయన ఫ్లూయిడ్స్ తీసుకోవడానికి రిజెక్ట్ చేసినట్టు చెప్తున్నారు. అప్పుడు మీరు అక్కడ ఉన్నారు మేడం, ఉంటే ఏం జరిగింది? అంటే ఫ్లూయిడ్స్ తీసుకోవడానికి ఇప్పుడు కూడా ఆయన రిజెక్ట్ చేసినట్టు కూడా చెప్తున్నారు. నేను తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన రాకుండా రిజెక్ట్ చేసినట్టు చెప్తా చెప్తున్నారు. మీరు ఆ టైం
వాళ్ళు ఫోర్సిబుల్ గా వచ్చి ఎక్కించినారు. మన నేను పెద్దగా చూడలేకపోయినా, ఎందుకంటే ఎట్లా చెప్తారు కదా ఇది.
నెక్స్ట్ కార్యాచరణ మేడం, దీక్ష కొనసాగిస్తున్నట్ట లేదంటే కంప్లీట్ అయినా?
వాళ్ళు ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించినారు, మా ఎక్కిస్తా ఉండారు.
ఎన్ని రోజులు ఉంచాలని చెప్పారు? ఎన్ని రోజులు ఉంచాలని చెప్పారు వైద్యులు?
మాతో ఏం చెప్పలేదు, నా మాతో ఏం పెద్ద మాట్లాడలేదు. వాళ్ళు వచ్చి ఎక్కించినారు, వెళ్ళిపోయినారు. నేను కూడా పెద్ద అడగలేదు, బలవంతంగానే
కూడా దీక్ష చేస్తున్నారు ఇప్పుడు, అంటే బలవంతంగా ఎక్కించారు. మేము దీక్ష ఎక్కించినా సరే దీక్ష తీసుకుంటున్నారా లేకపోతే ఓన్లీ ఫ్లూయిడ్స్ ఏనా మేడం?
ఆహారం ఆహారం అంత సడన్ గా కూడా తీసుకోకూడదు అనుకుంటామా, ఎందుకంటే సెవెన్ డేస్ నుంచి తినట్లేదు కదా. సో వాళ్ళు యాంటాసిడ్స్ ఇవన్నీ కూడా ఎక్కించినారు, ఎందుకంటే కడుపులో ఎన్ని రోజులు ఏం లేకుండా ఉంటది కాబట్టి యాంటీబయాటిక్స్ యాంటాసిడ్స్ ఎక్కిస్తాము అని చెప్పినారు. రెండు బాటిల్లోకి రెండు ఎక్కిస్తా ఉంటే ఏం ఎక్కిస్తాడారు అన్నప్పుడు చెప్పినారు యాంటాసిడ్స్. తెలియదు నాకు, తెలియదు.
మేడం మీతో మాట్లాడడం జరిగింది మేడం?
అంటే ఇప్పుడు మళ్ళా బ్లడ్ టెస్ట్ కు తీసుకున్నారు, నేను బయటకు వచ్చేటప్పుడు తీసుకున్నారు. సో మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేస్తే లెవెల్స్ అన్ని మళ్ళీ తెలుస్తాయి అనుకుంటా. ఒక two three two two three days ఏమన్నా మానిటరింగ్ లో పెట్టుకుంటారేమో తెలియదు నాకు.
మేడం
బీపీ ఎందుకు, బీపీ మధ్యాహ్నం చూసినప్పుడైతే తక్కువే ఉండింది. ఆ తర్వాత పల్స్ ఇవన్నీ కూడా నేను వచ్చేటప్పటికైతే అన్ని తగ్గిపోయినాయి, పల్స్ తగ్గిపోయింది.
మేడం మీతో మాట్లాడారా మేడం?
ఏమన్నారు? మీ- మీతో ఏమైనా మాట్లాడడం జరిగిందా? మీతో ఏం ఈ దీక్ష భగ్నం చేయడం పట్ల కానీ, ఈ రాష్ట్ర పరిస్థితుల పట్ల కానీ మీతో ఏమైనా మాట్లాడడం జరిగిందా మేడం?
రా రా అంటే రాష్ట్ర పరిస్థితుల గురించి కానీ దీక్ష గురించి కానీ నేనేం మాట్లాడలేదు.
సార్ మీతో ఏమైనా మాట్లాడడం జరిగింది? ఆయనకి ఇష్టం లేదు కదా దీక్ష భగ్నం చేయడం, సో ఆ పరిస్థితుల్లో
అంటే కోర్టు ఆర్డర్ తీసుకొని వచ్చి వాళ్ళు చూపించినారు సార్కు, బలవంతంగా మీకు ఎక్కించాలా, we have the permission to do అని చెప్పి ఎక్కిచ్చేసినారు.
ఓకే మేడం.
ఒక about eight to ten of eight to ten doctors came, three four nurses came, all of them came and I I went to a corner because
అయితే నిన్న నిన్న ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కిస్తామన్నప్పుడు ఈ రిజెక్టెడ్ ఫర్ that. అంటే ఈ రోజు
నేను అడిగింది ఒకటేం అడిగినానంటే, ఇంత భయం భయం వేసేటట్లు చెప్తా అన్నారు, ఏదో కీటోన్స్ పెరిగితే కిడ్నీస్ ప్రాబ్లం అన్నారు, ఆ షుగర్ లెవెల్స్ తగ్గితే కోమా లేకపోతామన్నారు, ఇన్ని చెప్పినా భయమే లేదా నీకు, ఎక్కించుకోవాలని అనిపించలేదా అని అన్నప్పుడు he said sometimes when you want స్పందించాల్సినప్పుడు మనం స్పందించాలా, if you think into too many things you will not be able to do anything.
Party action plan
లేదు, నాతో ఏం మాట్లాడలేదు.
యాత్ర చేయబోతున్నారు ఫర్దర్ ఇది ఏం చేయబోతున్నారు ఈ రెండు రోజులలో ఏం చేయబోతారు సార్?
ఎల్లుండి షర్మిలమ్మ యాత్ర మొదలు పెడుతుందమ్మా.
మేడం
ఇంకా నా నాతో అయితే రాజకీయాల గురించి పెద్ద ఏం మాట్లాడలేదు.
మేడం మేడం ఏడు రోజులుగా దీక్ష చేస్తున్నారు, మీ పిల్లలు ఎలా ఆందోళన చెందారు? వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళు
భగ్నమైనట్లే, because drip ఎక్కిస్తున్నారు కదా. డ్రిప్ అయితే ఇప్పుడు నేను వచ్చేటప్పుడు థర్డ్ బాటిల్ మా పెట్టారు, మొదలు పెట్టారు.
మీరు కడప వెళ్ళబోతున్నారు ఎల్లుండి షర్మిలకి, మీరు షర్మిలతో పాటు ఆ బస్సు యాత్రకి మద్దతు ఇవ్వడానికి
మేడం వర్ధంతి సభకి
డిపెండ్స్, మామూలుగా అయితే పోతాం సెప్టెంబర్ సెకండ్ కదా, మామూలుగా అయితే పోతాం. If Jagan is in the hospital I don't know, I have to see.
మీ పిల్లలు ఏడు రోజులు ఏ- ఏ- మీ ఎలాంటి ఏ, వాళ్ళ
వాళ్ళు మొన్న రాత్రే రావాలనుకున్నారు, చూడాలనుకున్నారు, ఆ కానీ పర్మిషన్ దొరకలేదు. మాకే కష్టమైంది. నిన్నైతే మాకు కూడా పర్మిషన్ దొరకలేదు. నిన్న ఇక్కడ ముందు వచ్చి కారిడార్ లో ఉంటే దాటిపోతా ఉంటే we were able to see and wave hands.
Madam
Then ఈ రోజు జైలర్ గారు పర్మిషన్ ఇచ్చినారు, వాళ్ళ అమ్మకు అందుకు ములాఖాత్ ఇచ్చారు. సో పిల్లలు వస్తారంటే ఇక్కడంతా మీడియా వాళ్ళు ఉంటారులే, ఎందుకు వద్దు అన్నారు. జగన్ గారు వద్దన్నారు.
వైద్యకి సంతృప్తికరంగా ఉన్నాయా మేడం? బాబు వైద్యకి సంతృప్తికరంగా ఉన్నాయా? ఏమన్నా మీకు అసంతృప్తిగా ఏమైనా ఉందా విషయాలు?
మంచి డాక్టర్లే, అందరూ మంచి డాక్టర్లే. It's one of the best in the MIMS is one of the best in the state, no complaints.
జగన్ పిల్లల్ని మీడియా కనపడకూడదు అని అనుకుంటున్నారు అయితే?
Let them have their privacy అన్నారు.
కుటుంబ సభ్యులుగా
భయమైంది నా నిన్నంతా చాలా భయమైంది. నిన్న ఈ రోజు మధ్యాహ్నం వరకు మేము ఎవరు ఎంత చెప్పినా ఏం లేదు, చాలా భయం అయిందా మాకందరికి. My father is a doctor. Since last night my father was also, మా నాయన కూడా చెప్తా ఉన్నాడు లెవెల్స్ పడిపోయే కొద్దికి మంచిది కాదు, మంచిది కాదు, it will have long term effects అని.
మేడం మేడం దీక్షకు సంబంధించి కొంతమంది అంటే ఉస్మానియాలో చూసుకుంటే తెలంగాణ డాక్టర్స్ ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి సరికాదు, తీసుకుపోయి సీమాంధ్రలో చేసుకోండి అన్న విధంగా మాట్లాడారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇంకేం మామూలుగా అయితే డాక్టర్లు ఎక్కడున్నా కూడా పేషెంట్లు ఎక్కడ వాళ్ళైనా చూసుకుంటారు మామూలుగా.
Madam madam
ఇక్కడి నుంచి పంపించేయాలని చెప్పేసి తెలంగాణ విద్యార్థులు చేశారు.
madam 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 మీరు రెండో మ్యారేజ్ కూడా పోయిన మ్యారేజ్ డేకి మీరు కనీసం ములాఖత్ వెళ్ళని బంధం, ఈ మ్యారేజ్ డేకి ములాఖత్ కూడా లేదు. దీనివల్ల మీరు ఎలా?
సాటర్డే దీక్ష అన్నప్పుడే నేను చెప్పిన, ఎందుకంటే I know Jagan will do at least for five six days అని. ట్వంటీ ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీకు ఉండ రా చూడ్డానికి కూడా ఉండదు కదా జగన్ అంటే, he said ఇంకే కొన్ని కొన్ని will have to let it be. అది నాకు తెలియదు నా, ఎందుకంటే వాళ్ళు they have to look at the. ఇప్పుడు మొన్న సాయంకాలము he came to the he came to Osmania. నిన్న ఇక్కడికి వస్తే వీల్ చైర్ పెట్టినా కూడా I believe he said no I walk అని అన్నారంట. సో కానీ మేము నిన్న ఆయన చూసినప్పుడు when he was walking ముందు రోజుకి మరుసటి రోజుకి, ఎందుకంటే మేము రెడ్ టీ షర్ట్ వేసుకున్నప్పుడు we saw him at Osmania, yesterday we saw him here. ఒక్క రోజుకి కూడా బాగా చేంజ్ కనపడింది. I didn't think it was possible for him to walk and come, but but the levels were all very down. నిన్న సాయంకాలం they said forty nine అన్నారు షుగర్.
మేడం మేడం జగన్ దీక్షకు మద్దతుగా పదమూడు జిల్లాల్లో చాలా మంది దీక్షలు చేస్తున్నారు. వాళ్ళని విరమించమని జగన్ జగన్ మీ ద్వారా ఏమైనా విజ్ఞప్తి చేస్తారా? వాళ్ళ కోసం ఏమైనా పిలుపునిచ్చారా?
నాకేం చెప్పలేదన్నా, నేను పెద్ద మాట్లాడలేదు రాజకీయాల గురించి.
మ్యామ్ మ్యామ్.